vruschika rasi వారి జ్యోతిష్యంలో చూడాలంటే ఐదు గవ్వలు పడ్డాయండి. వారికి అదృష్ట సంఖ్య ఉన్నది వారి జాతకంలో ఐదవ సంఖ్య. వ్యాపారంలోకి మాత్రం తిరుగు ఉండదు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి పేరు మీద. కాకపోతే వ్యాపారంలో తిరుగు ఉండదంటే కలిసి వస్తుంది, కానీ ధనం మాత్రం విపరీతంగా మంచి మంచి నీళ్ళ లెక్క ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబంలో మాత్రం చిన్న చిన్న ఇతి బాధలు, ఒకరి మనసులో ఒకరు లేకపోవటం, ఇబ్బందులు పాలవటం, ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది. నలుగురు సహకారం చేస్తే ఏడుగురు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. రక్త సంబంధికులతో విరోధం తప్పదండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరి జాతకంలో చూడాలంటే జ్యేష్ఠ నక్షత్రం వారికి ఇబ్బందులు తప్ప, అనురాధ నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. జ్యేష్ఠ నక్షత్రం వారికి మాత్రం శుక్రవారం చాలా వరకు మంచిది. అనురాధ నక్షత్రం వారికి శనివారం, మంగళవారం చాలా వరకు మంచిదండి. విద్యార్థులకు విద్య విషయంలో అయితే తిరుగు ఉండదు. వారి జాతకంలో జ్ఞాపక శక్తి పెరిగే అవకాశం ఉంది. వారు గత కొన్ని సంవత్సరాల నుంచి విద్యార్థులు ఇబ్బందులు పడుతున్న వారు మాత్రం ఖచ్చితంగా సరస్వతి మాత కటాక్షం ఉంటుంది వారి పేరు మీద. వారు కరెక్ట్ మాత్రం ఏ స్థానం విద్య చదువుతున్న వారైనా సరే కలిసి వస్తుంది. స్కూల్లో చదువుకునే వాళ్ళు కావచ్చు, లేదా మాత్రం హై స్కూల్లో చదువుకునే వాళ్ళు కావచ్చు, కాలేజీలో చదువుకునే వాళ్ళు కావచ్చు, విదేశంలో చదువుకునే వాళ్ళు కావచ్చు, గురుకులంలో చదువుకునే వారు కావచ్చు, చాలా వరకు మంచి ఫలితాలు లభించే అవకాశాలు ఉంటాయి. ఇక వివాహ విషయంలో, శుభకార్య విషయంలో అనుకోకుండా కళ్యాణాలు జరిగే అవకాశాలు ఉన్నాయండి. ఆ కళ్యాణాలు శుభకార్యాలు ఇబ్బందులు పెట్టాలనుకునే వారు చాలామంది ప్రయత్నం చేస్తారండి. చాలా జాగ్రత్తగా ఉండాలి వీరి పేరు మీద. నరఘోష, ఈర్ష్య, అసూయ, ద్వేషం ఎక్కువ ఉన్నది వీరి జాతకానికి. నరఘోష, ఈర్ష్య, అసూయ, ద్వేషం, దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి కంటే ఈర్ష్య, అసూయ, ద్వేషం మంచిది కాదండి కలియుగంలో. ఈర్ష్య, అసూయ, ద్వేషం పోవాలంటే ఖచ్చితంగా వీరి జాతక బలానికి మాత్రం శ్రీశైల మల్లికార్జున స్వామి పూజ చేయటం, లేదా మాత్రం వీరి శివాలయంలో మాత్రం ఖచ్చితంగా మాత్రం నవగ్రహాన్ని పూజ చేయటం, అలాగే మాత్రం రాహు గ్రహాన్ని పూజ చేయటం, అలాగే జపం, హోమం, దానం చేపించడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జ్యోతిష్యంలో మేధావులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న వారు కూడా కలిసి వస్తుంది. చేతి వృత్తి పనిదారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి మాత్రం మందగోడితనం ఉంటుంది, సరిసమాన యోగ బలం ఉంటుంది పౌల్ట్రీ రంగం వారికి. అలాగే మాత్రం రొయ్యలు, చేపల వ్యాపారం చేస్తున్న వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వ్యవసాయదారులకు మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చినా నిలబడే అవకాశం ఉంటుందండి. వీరి జాతకంలో చూడాలంటే ఆకస్మికంగా ప్రయాణాలు కూడా తిరిగే అవకాశం ఉందండి. కానీ వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీరి పేరు మీద మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. కానీ వివాహం కాని స్త్రీలకు వివాహం అయ్యే అవకాశం ఉంటుందండి. కానీ మాత్రం వివాహం కాని పురుషులకు మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు ఉంటాయి. వివాహ దోషాలు ఉన్నవారు, సంతాన దోషాలు ఉన్నవారు, నాగదోషం ఉన్నవారు, అలాగే కుజదోషం ఉన్నవారు, అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం పితృదోషం ఉన్నవాళ్ళు, స్త్రీ దోషం ఉన్నవాళ్ళు, బ్రాహ్మణ దోషం ఉన్నవాళ్ళు, ఇసుంటి ఇన్ని రకాల దోషం ఉన్నవారు ఖచ్చితంగా వీరు మాత్రం శ్రీకాళహస్తిలో మాత్రం ఆ స్వామిని సందర్శించి మాత్రం రాహుకేతుల్ని పూజ చేపించుకోవడం చాలా వరకు మంచిది. ఆ చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు అనేవి తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి వారి జాతక బలంలో. నవగ్రహాల్లో వీరికి నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉంటే ఐదు గ్రహాలు అనుకూలంగా లేవండి వీరి జాతకానికి. ముఖ్యంగా వీరి జ్యోతిష్య శాస్త్రంలో చూడాలంటే మాత్రం వీరికి ఏప్రిల్ నెల నుంచి పడితే ఖచ్చితంగా మాత్రం వీరికి దసరా వరకు అంటే పదవ నెల వరకు కొన్ని ఇబ్బందులు తప్పవండి వీరికి. ఇంకా వీరికి మాత్రం దసరా నుంచి పడితే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మార్చి లోపల మాత్రం మంచి జరిగే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. అలాగే భార్య భర్తలు దూరమైన వారు, విడాకుల కోసం అప్లికేషన్ ఇచ్చిన వారు, సంసారంలో దూరమైన వారు, సంతానంతో దూరమైన వారు, లేనిపోని నిందలు వచ్చిన వారు, లేదా అక్రమ సంబంధం అన్న అక్రమ సంబంధం ఉంది అని గొడవలు వచ్చిన వారు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరో ఒకరు రాజీ కావటం చాలా వరకు మంచిది. అలాగే కుటుంబ స్థానంలో మాత్రము వీరికి కేతువు నడుస్తుంది కాబట్టి కుటుంబంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది. ఫైనాన్స్ రంగం వారికి తిరుగు ఉండదు. ముఖ్యంగా మాత్రం వీరి జాతకానికి చూడాలంటే మాత్రం రియల్ ఎస్టేట్ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో మాత్రం ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. రాజకీయ నాయకులకైతే మాత్రం వీరి జ్యోతిష్యంలో చాలా వరకు అపవాదులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరు లక్ష కాదు కొన్ని కోట్లు ఖర్చు చేసినా అంత ఫలితం ఉండదండి. ముఖం ముందర మంచిగా ఉంటారు, కడుపులో కపటం ఉంటుంది. వారి పార్టీ వాళ్ళైనా సరే, విపక్షం వారైనా సరే, ప్రతిపక్షం వారైనా సరే, మిత్రపక్షం వారైనా సరే ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడ పోయినా వీరికి రాజకీయ రంగంలో మాత్రం విజయం ఉండదు. కాబట్టి రాజకీయ రంగంలో మాత్రం కొన్నాళ్ళు పక్కన పెట్టడం మంచిది. మీకు అవసరం అనుకుంటే మాత్రం పబ్లిక్కి, సమాజానికి సమాజానికి మంచి చేయటం మీకు మంచిదే. మీ జాతక బలానికి మాత్రం ఏదో ఒక పదవి కావాలి, ఈ పార్టీలో నేను ఖచ్చితంగా ఉండాలనుకుంటే మాత్రం మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందండి. కానీ మాత్రం ఏదైనా ధనం ఉంటేనే ఏదైనా పని అవుతుందండి. ధనం లేనిది కొన్ని పనులు కావండి. ముఖ్యంగా వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం నమ్మిన పని జయముంటుంది. కానీ మాత్రం చాలామంది వీరికి ఇబ్బందులు పెట్టాలనుకుంటారు, కానీ పెట్టినా మాత్రం వీరు అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. వీరికి నూటికి డెబ్బై శాతం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ముప్పై శాతం ఇబ్బందులు వస్తాయి. వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా వీరి జాతక బలానికి నవగ్రహాల్ని పూజ చేయటం, అలాగే మాత్రం వీరు జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం రాహు గురువు యంత్రాలు ధరించటం, అలాగే మాత్రం వీరు జ్యోతిష మహాగణపతిని పూజ చేపించడం, సద్బ్రాహ్మణులతో మాత్రం శివాలయంలో మాత్రం ఏడు వారాలు మాత్రం సందర్శనం చేసి లాస్ట్ వారం కానీ ఫస్ట్ వారం కానీ ఖచ్చితంగా మాత్రం యజ్ఞాలు యాగాలు చేపించడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి ఇరవై ఆరవ సంవత్సరం వరకు ఆల్రెడీ చెప్పినవండి షష్టగ్రహ కూటమి నడుస్తుంది కాబట్టి అన్ని రాసులతో పాటు ఈ రాశి వారికి కూడా మాత్రం గ్రామంలో, జిల్లాలు, రాష్ట్రం, దేశం అని లెక్క కాదండి. అన్ని ప్రాంతాల వారికి, అన్ని రాసుల వారికి, అన్ని నక్షత్రాల వారికి ఇబ్బంది ఉంటుంది. కొన్ని రాశి వారికి విపరీతమైన యోగాలు ఉంటాయి, కొన్ని రాశి వారికి విపరీతమైన చిక్కులు ఉంటాయి. వీరికి కూడా ఉంది కాబట్టి వీరు ప్రత్యేకంగా మాత్రం ఎవరికి వారు ఖచ్చితంగా మాత్రం సద్బ్రాహ్మణులతో మాత్రం యాగాలు హోమాలు చేపించడం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి.